ఉదయకాలము వాక్య ధ్యానము నిమిత్తమై యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనము చూడండి. నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమునదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకంగా ఉండండి. ప్రభు కృప మనతో కూడా ఉన్నది. ఈ రెండో నెల ప్రభు మనకిచ్చిన వాగ్దానం శ్రేష్టమైన ప్రతి ఈవియు జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. మనము చదువుకున్న మాట శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమనేదై జ్యోతిర్మయుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. విశ్వాసమనునది విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నవి. శ్రీ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనములో ఒక చక్కని మాట ప్రభువే మాట్లాడతాడు. ఏమంటాడు అంటే, అడుగుడి ఇవ్వబడును అంటాడు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఏది కావాలో అది ఇస్తాడు, ఏది కావాలో అది ఇస్తాడు. ఇంకా మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే మీ పిల్లలకు ఏది కావాలో అది ఇస్తాం, బట్టలు ఇస్తాం, ఆహారం ఇస్తాం. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళకి మినిమం అవసరతలు బుక్స్ ఇస్తాం, బ్యాగ్ ఇస్తాం, షూ ఇస్తాం. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఒక బిడ్డకు కావాల్సినవన్నీ కూడా తల్లిదండ్రులు సమకూరుస్తారు. అది తల్లిదండ్రుల చాయిస్, అది తల్లిదండ్రుల చాయిస్. కానీ బిడ్డలకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి, బిడ్డలకు కూడా కొన్ని అవసరతలు ఉంటాయి. మరి వాటిని ఎవరు తీరుస్తారు? వాటిని ఎవరు తీరుస్తారు? తల్లిదండ్రులు అయితే అంటారు, నా వల్ల కాదు, నేను చెయ్యలేను, నాకు సామర్థ్యం లేదు అని అంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య అలా అనేవాడు కాదు, యేసయ్య అలా అనేవాడు కాదు. ఆయన ఇస్తూనే నీకేం కావాలో అడగమని చెప్పేవాడు యేసయ్య అయి ఉన్నాడు. నేను ఇచ్చిన దాంతో సరిపెట్టుకోండి అని మాట్లాడేవాడు కాదు యేసయ్య. చాయిస్ నీకు ఇస్తున్నాడు, అవకాశం నీకు ఇస్తున్నాడు, నువ్వు ఏది కావాలో అది అడుగు, అది అడుగు, అడుగుడి ఇవ్వబడును అని అంటాడు. దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో ఒకవేళ సామాన్యంగా మనకి మనకి తెలిసిన ఒక విధానం ఏంటంటే, దేవుడు ఏదో ఇస్తాడు, దాంతో సరిపెట్టుకోవాలి. దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నీ కోరికేదో, నీ అవసరత ఏదో అది నాకు దయచేయి. ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటంటే, నీకు కావాల్సినవి నీకు తెలిసుంటే అది ఇవ్వటానికి ఇవ్వగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు మనతో ఉన్నవాడై ఉన్నాడు. అందుకని అంటాడు, అడుగుడి ఇవ్వబడును అని అంటాడు. దేవుని బిడ్డలారా, అడగాలి, అడగాలి. కొంతమందికి మొహమాటం, కొంతమంది మొహమాటం. దేవుని బిడ్డలారా, భర్త భార్యను అడగరు, భార్య భర్తను అడగరు, బిడ్డలు తల్లిదండ్రులను అడగరు. దేవుణ్ణి అడగటం కూడా మొహమాట పడిపోతూ ఉంటాం.
దేవుని బిడ్డలారా, అది అది కాదు. దేవుని సన్నిధిలో ప్రభు మనతో ఇచ్చిన మాటలంటే మీరు అడగండి, మీరు అడగండి, అడిగితే ప్రభు మీకు ఇచ్చేవాడై ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగులో ఆయన ఏమంటాడంటే, నా నామములో మీరు అడగాలి, నా నామములో మీరు ఏది అడిగితే దాన్ని చేస్తానంటాడు యేసయ్య. అడుగుడి ఇవ్వబడును. మరి ఏ నామంలో అడుగుతావు? నా నామములో. మీరు నన్నేమడిగినను నేను మీకు చేస్తాను. దేవుని బిడ్డలారా, మీరు బయట వాళ్ళు కాదు, నా నామమును ఎరిగిన వాడు. ప్రభు సన్నిధిలో మనం ఉన్నాం, ప్రభు కృప మనతో కూడా ఉంది. సాయిస్ ఎలా అంటున్నాడంటే, మీరు అడగండి ఇస్తాను, మీరు అడగండి ఇస్తాను. ఎలా అడగాలి? నా నామములో అడగాలి. యేసు నామములో ఇల్లు కడదాం, యేసు నామములో ఆరోగ్యం వచ్చునుగాక, యేసు నామములో బిడ్డలు విజయం చూసునుగాక, యేసు నామములో సమాధానం వచ్చునుగాక, యేసు నామములో కృప వచ్చునుగాక, యేసు నామములో మేలు కలుగునుగాక. అడగాలి. సహజంగా మీకు అర్థం కావాలి అంటే ఒక ఐదు రూపాయలు ఇవ్వరా అంటే చాలా ఈజీ. నీకు పది రూపాయలు కావాలి, ఆ పదేగా ఎవరిని అడిగినా ఇస్తారు. అదే ఓ పదివేలు అడుగు, పదివేల పదివేలు అడుగుతారండి పాస్టర్ గారు అని అనుకుంటారు. కానీ నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ పదివేలు కాదు లక్ష అయితే మాట్లాడే పని అసలు ఛాయిసే లేదు, అసలు అవకాశమే లేదు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. పది రూపాయలు ఇవ్వటం ఈజీయే, పదివేలు కష్టమే, లక్ష అయితే ఉండవు. కానీ ప్రభు సన్నిధికి వస్తున్నావు, పది రూపాయలు నీకు ఎంత ఈజీయో లక్ష రూపాయలు కూడా అంతే ఈజీ. జబ్బు వస్తుంది కానీ ఎలాగని భయపడిపోతాం దేవుని బిడ్డలారా. కానీ డబ్బు కూడా వస్తుంది. అది మన ప్రభువుకున్న కృప, గొప్పతనం, గొప్పతనం. మేము గుడదల్లో ఒక ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. మేము ప్రార్థన చేస్తూ వచ్చాం. వాటన్నిటిని దేవుడు తీసివేశాడు. తీసివేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఓ పెద్ద సమస్య మరల మాకు చెప్పారు. ఏంటన్నా నేను, అయ్యా మాకు పెద్ద సమస్య ఉంది, దాని గురించి ప్రార్థన చేయాలి. ఏంటన్నా నేను, మా అమ్మాయి పెళ్లి చేసుకొని అంటుంది అన్నాడు. ప్రార్థన చేసాం, ప్రార్థన చేసాం, అద్భుతం చేశాడు. మ్యారేజీకి ఒప్పుకుంది అమ్మాయి, మ్యారేజీకి ఒప్పుకుంది. మ్యారేజీ ఒప్పుకున్న తర్వాత దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ జరుగుతున్న సమయంలో ఆయన ఎంత హ్యాపీగా ఉన్నాడంటే, అయ్యా మీరు ప్రార్థన చేశారు, దేవుడు కుమార్తెను వివాహానికి ఒప్పుకున్నాడు, మాకు అదే చాలు. ఒక కుటుంబం విడుదల చూడటం అంటే సామాన్యమైన విషయమేమి కాదు. ఆ కుటుంబం కోసం ఎంతో ప్రార్థన చేస్తూ వచ్చాం అని చాలా హ్యాపీగా ఉంది. అంకుల్ ఏంటన్నా, అయ్యా ఒక అరవై వేలు మండపానికి, ఒక లక్ష యాభై వేలు ఏసీ హాల్కి, ఇవన్నీ పేమెంట్లన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నా. మాట్లాడుతున్న సమయంలో నేను అన్నాను, పది లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాడు. నేను ఎదురుగా కూర్చొని ఉన్నా. అంకుల్ ఏంటి ఎంత అడిగితే అంత ఇచ్చాను. అయ్యా నా కూతురు మ్యారేజీకి ఒప్పుకుంది, నాకు అదే చాలు. మరి డబ్బు ఏంటంటే ఆ పిల్ల పేరు మీద నలభై లక్షల రూపాయలు ఆస్తి ఉంది. ఆ పిల్ల వివాహానికి నలభై లక్షల రూపాయలు దాచా. మ్యారేజ్ చేసుకుంటే ఖర్చు పెట్టాలి. అది నేను ఇప్పుడు చేసుకున్నాను కాబట్టి ఐఎమ్ నేను చాలా హ్యాపీగా ఉన్నా అని అంటూ ఆయన ఇచ్చేస్తా ఉన్నాడు. మరి నా దగ్గరకు వస్తే ఏమున్నాయి? పిల్లలు మ్యారేజీలు కుదిరిన తర్వాత ఏమున్నాయి? ఏమీ లేవు. రఘునాథ్ అంకులు నలభై లక్షలు సమకూర్చి దేవుని బిడ్డలారా ఆయన అన్నింటినీ ఇవ్వటానికి కావలసిన సఫిషియెంట్గా ముందే సమకూర్చుకున్నాడు. మరి మన దగ్గర ఏమున్నాయి? అదే సమయంలో వంద రూపాయలు ఫీజు కట్టడానికి వెతుక్కున్న రోజులు ఉన్నాయి. అదే సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా బుక్స్ డబ్బుల కోసం ఎత్తుకున్న రోజులు మాకు తెలుసు. అదే సమయంలో బ్రేక్ఫాస్ట్కి డబ్బులు ఎక్కడున్నాయని ఎతికిన రోజులు మాకు తెలుసు. అదే సమయంలో రైతు మార్కెట్కి వెళ్ళి ఏ రైస్ తక్కువ కొనుక్కొని తీసుకొని వచ్చిన రోజులు మాకు తెలుసు. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన ప్రతి ఈవియు యేసయ్య దగ్గర నుంచే వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అదే. ప్రభువులో ఉంటే, ప్రభువుతో ఉంటే అద్భుతమైన ఆశీర్వాద సమృద్ధిని ఆయన మనకు ఇచ్చే దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము విశ్వాసం కలిగి ఉండాలి. పది రూపాయలు కావాల్సిన రోజు దేవుడిచ్చాడు, పదివేలు కావాల్సిన రోజు దేవుడిచ్చాడు. చూడండి, అదే యాకోబు పత్రిక ఐదో వచనం చూడండి. మీలో ఎవనికి అయినను జ్ఞానము కొదవుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగాలి, అడుగుడి ఇవ్వబడును. నా నామములో మీరు ఏది అడిగితే అదిస్తా అదిస్తా అని అంటూ ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగాలి. జ్ఞానము అని అనే ప్లేస్లో మీ అవసరత పెట్టుకోండి, మీ అవసరత ఏదో పెట్టుకోండి. అక్కడ మీరు దాన్ని రాసుకోవచ్చు. అనా ఆరోగ్యమా అక్కడ రాయండి, సమాధానమా రాయొచ్చు, స్వస్థత రాయొచ్చు, సమృద్ధ రాయొచ్చు. మీలో ఏది కొదవగా ఉందో అది దేవుణ్ణి అడగండి.
ఆయన ఇస్తేనండి శ్రేష్టమైన ఇస్తాడు. ఆమేనన్నారా? ఆయన ఇస్తే పుచ్చిపోయినాయి, చచ్చుబడ్డాయి, పనికిమాలిని ఆయన ఇవ్వడం. అసలు ఏసయ్య ఇచ్చింది ఆయన చూడని అవసరంలా. ఏసయ్య ఏదైనా మనకి ఇస్తే దాన్ని చూడని అవసరం. దేవుని బిడ్డలారా, అదే లూకా సువార్తలో అంటాడు, మీరు చెడ్డవారయ్యుండియో మీ బిడ్డలకు మంచి ఈవులనివ్వ ఉద్దేశిస్తే, పదకొండు పదకొండు అయి ఉంటది, ఉద్దేశిస్తే మంచివాడునైనా నేను మరి మీకు చెడ్డ ఎలా ఇస్తాను అని అంటాడు. మీలో తండ్రి అయిన వాడు తన కుమారునికి చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డును అడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారయ్యుండియో మీ పిల్లలకు మంచి ఈవులను ఈయనుద్దేశించిన ఎడల పరలోకమందున్న మీ తండ్రి అడుగువారికి పరిశుద్ధాత్మను ఆయన ఖచ్చితంగా ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఈ రోజున ఏమీ లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. నీకు అక్కరగా ఉన్న వాటిని ఆయన ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఏమండి, ట్యాంక్ నిండా నీళ్లు ఉన్నాయి, ఇంటి నిండా ట్యాపులు ఉన్నాయి. కొంతమందికి భయం, ఏమైపోతాయో నీళ్ళని. ఏ ఏం చేస్తారంటే వదిలేస్తూ ఉంటారు, ఇష్టానుసారంగా వాడుకుంటారు. మనము ట్యాంకులో వాటర్ ఉంటే బాత్రూంలో ట్యాప్ తిప్పుకున్నా వస్తాయి, వరండాలో ట్యాప్ తిప్పుకున్నా వస్తాయి, బయట ట్యాప్ తిప్పుకున్నా వస్తాయి, కిచెన్లో ట్యాప్ తిప్పుకున్నా వస్తాయి. ఒకవేళ ట్యాంకులో నీళ్ళన్నీ వాడేసావనుకో, ఎక్కడికి నీళ్లు కావాలన్నా నువ్వు మోసుకొని వెళ్ళాలి. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. యేసయ్య ట్యాంకి లాంటోడు, ఆయన దగ్గర ఉంటవి. ఆయనను నువ్వు వాడుకునే విధానం నీకు తెలిసి ఉండాలి. ఆయన సర్వ కృపానిధి, సంపదల గని. అదే నేను ఎప్పుడు దేనికి భయపడను. ట్యాప్ తిప్పుకోవటం అంటే రమణ గారు పది రూపాయలు ఒక వెయ్యి రూపాయలు ఫీజు కట్టాలనుకో ఇచ్చేస్తాడు. అందుకనే లక్ష రూపాయలు దేవుడు ఇవ్వడు. నీకు వెయ్యి రూపాయలు అవసరమైతే వెయ్యే ఇస్తాడు, వంద అవసరమైతే వంద ఇస్తాడు, యాభై అవసరమైతే యాభై ఇస్తాడు, రెండు వందలు అవసరమైతే రెండు వందలు ఇస్తాడు. అలాగని పది లక్షలు అయితే అవి కూడా ఇస్తాడు, అవి కూడా ఇస్తాడు. ఆయన ఆయన దగ్గర లేవా? ఉన్నాయి. మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వడు? ఇవ్వడు. ఎందుకంటే నీకు ఎలా వాడుకోవాలో తెలియదు. ఆయన దగ్గర సమయోచితమైన సహాయాన్ని నీకు ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు.
ఆయన ఏం చేస్తాడు? ఆయన ట్యాంకీ ఆయన దగ్గర పెట్టుకుంటాడు. శ్రేష్టమైనవి దేవుని దగ్గర నుంచి వస్తాయి. నువ్వు దాయటం కుదరదు, నీకు ఉంచుకోవటం కుదరదు. నీ తండ్రి దగ్గర నీకున్నాయి. ఏమండి, ఇప్పుడు బిడ్డలు తండ్రితో కూడా షాపింగ్కి వెళ్తారు. తండ్రితో షాపింగ్కి వెళ్ళినప్పుడు పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళు జేబు చూసుకుంటారా? చూడరు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, ప్రభు సన్నిధిలో ప్రభు సన్నిధిలో ఆయన ఏది కావాలో అది నీకు ఇస్తాడు. కొంతమంది ఇచ్చిన దాన్ని ఉపయోగించుకోవటం తెలీదు. అందుకని ఆయన ముందుగా ఎప్పుడు ఎవరికి ఇవ్వడు. ఏనాటికి ఈడు ఆనాటి. అందుకని మన ప్రార్థనలో ఒక అంశం ఉంటుంది, ప్రభువా మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. అదేనా అదేనా చెప్తాడు, దేవా మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి. అందుకే పౌలు ప్రార్థన చేస్తాడు, ప్రభువా ఎక్కువ ఇవ్వద్దు, కళ్ళు పొరలు గమ్మి యెహోవా ఎవడు అని మాట్లాడతా. అలాగని తక్కువ ఇవ్వద్దు, లేనప్పుడు ఆకలి అయ్యి యెహోవా ఎవడని తిడతానేమో. అటు తక్కువ ఇవ్వద్దు, ఇటు ఎక్కువ ఇవ్వద్దు. పేదరికంనైనను ఐశ్వర్యంనైనను ఈ రెండు వద్దు. ఏమేం కావాలంట? పేదరికం వద్దు, ఐశ్వర్యం వద్దు. సరే, పేదరికం అంటే ఎవరైనా వద్దని అంటాం, కానీ డబ్బు ఇస్తానంటే వద్దు అంటాం ఏంటంటే నాకు అర్థం కాదు. ప్రభువా పేదరికం నాకు వద్దు, డబ్బు ఇస్తానయ్యా, డబ్బు కూడా వద్దు. మొదటిది పేదరికం వద్దని అంటాం. రెండోది ఎలా వద్దంటాం అండి? వద్దంటాం, వద్దు అనాలి కూడా. ఎందుకంటే ధనము అనే పొరలు కమ్మి దేవుడు ఎవడు అని మాట్లాడతాం. దేవుని బిడ్డలారా, మనం అది గుర్తుపెట్టుకోవాలి. అందుకని అంటాడు, నేను పేదవాడిగా నన్ను చేయొద్దు, ధనవంతుడిగా చేయొద్దు, ఏది కావాలో అది మీరు నాకు అనుగ్రహించండి. దేవుని బిడ్డలారా, మనం అదే గుర్తుపెట్టుకోవాలి. దేవుని దగ్గర ఉన్నాయి, దేవుని దగ్గర ఉన్నాయి. ఆయన సర్వకృపానిధి, సంపదలకు గని ఆయన. కానీ ఇక్కడ ఏమంటాడంటే, నాకు ఆ రెండో వద్దు. ఎందుకంటాడంటే, ఇప్పుడు దేవుని బిడ్డలారా, సమయోచితమైన సహాయం అనేది ఒకటి ఉంది చూడు. ఆ సహాయం ఏంటే, నీకు ఏ సమయానికి ఏది కావాలో అది నీకు ఇస్తా. ఖచ్చితంగా దేవుడు ఇచ్చేవాడై ఉన్నాడు. ఆయన ఎవరికీ లేదని చెప్పలేదు. ఆయన అడిగితే చాలు, అడుగుడు ఇవ్వబడును. నా నామమున మీరు ఏది అడిగితే అది ఇస్తాను. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల నన్ను అడగండి, నన్ను అడగండి, శ్రేష్టమైనవన్నీ నా పిల్లలకి ఇస్తాను అంటాడు. దేవుని బిడ్డ, నువ్వు దేవుని బిడ్డవైతే, దేవునితో ఉంటే ఆయన నీకు ఇచ్చేవన్నీ కూడా శ్రేష్టమైనయే ఇస్తావు. శ్రేష్టమైన ప్రతి ఈవియు జ్యోతిర్మయుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. ఆరో వచనం చూడండి. అయితే అది అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. చాయిస్ మంది. ఆయన ఏమంటున్నాడంటే, అవకాశాన్ని మీకు ఇస్తున్నా, నేను ఇచ్చే నేను ఇస్తా, ఏనాటి కీడానాటికి చాలు, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము, ఇవన్నీ ఇస్తాడు. కానీ చాయిస్ ఏమంటున్నాడంటే అసలు నీకేం కావాలో అడగమంటున్నాడు. యాకోబు విశ్వాస వీరుడు. ఆయన ఆయన ప్రియ దేవుని బిడ్డలారా కార్యాలను చూసువాడై ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉన్న నీవు ప్రియ దేవుని బిడ్డలారా ఈ రెండో నెలలో శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు దేవుని యొద్ద నుండి వచ్చును అని మాట్లాడుతూ ఆ యొక్క ప్రియ దేవుని బిడ్డలారా ఇంకా కిందకు వస్తే చూడండి, ఆయన యందు ఏ చంచలత్వము లేదు, గమనాగమనము లేదు, ఆ ఏ ఛాయనైనను లేదు. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను కనెను. ఆయన సంకల్పం ప్రకారం నువ్వు పుట్టావంట. ఆమేన్, హల్లెలూయా. మనము మన పోలిక చొప్పున నరులను చేద్దాము రండి అని అన్నారు. నువ్వు ఎవరి పోలికో తెలుసా సిస్టర్ గారు? నువ్వు యేసయ్య పోలిక. దేవుని బిడ్డారా, నీవు నీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన దానవు అని. ఒక వ్యక్తి ఒక పడవను తయారు చేశాడు. దాన్ని బాగా ఇష్టపడ్డాడు. దానికి కావలసిన సమస్తమును ఆయన మెరుగుపరిచి తనకిష్టమైన దాన్నిగా దాన్ని రూపొందించి దాన్ని టెస్ట్ చేయటం కోసం నదిలోనికి తీసుకెళ్ళి వదిలేశాడు. అది వెళ్ళిపోయింది, చేజారి వెళ్ళిపోయింది. అది ఎతికాడు, దొరకలేదు. ఒక పడవను తయారు చేసి దాన్ని టెస్ట్ చేయటానికి నదిలోనికి తీసుకుని వెళ్ళి అది టెస్ట్ చేస్తుండగా చేజారి వెళ్ళిపోయింది. ఎతికాడు, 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 దొరకలేదు. మనోవేదనతో తిరిగి ఇంటికొచ్చాడు. మర్చిపోవట్లేదు, మర్చిపోవట్లేదు. చానాళ్ళు అయిపోయింది. ఆ తర్వాత ఎందుకు ఆయన సంతకెళ్తే ఒక వ్యక్తి అమ్మకానికి పెట్టాడు. ఇతడు చేయి జారింది, ఇంకొకని చేతిలోనికి వెళ్ళింది. అది ఆయన చేసిందే, కానీ అవకాడ వాళ్ళ చేతిలోకి వెళ్ళింది. ఇప్పుడు ఆయన నాది అని అనటానికి అవకాశం లేదు. కారణం ఏంటంటే, ఇది ఎక్కడిది అంటే నాకు అక్కడ దొరికింది అని అన్నాడు. అక్కడ దొరికింది అని అన్నాడు. మరి ఇది ఏం చేస్తావంటే అమ్ముతానంటున్నాడు, అమ్ముతానంటున్నాడు. ఇది నాదే, నేను చేశాను, నాకు ఇష్టమైనది, ఇది చేజారింది అంటే రుజువులు ఉన్నాయా? నమ్మించగలడా? లేదు. తనకున్న ఒకే ఒక అవకాశం ఏంటో తెలుసా? అతను ఎంత చెప్తే అంత వెలిచ్చి కొనటం తప్ప వేరే అవకాశం లేదు, వేరే అవకాశం లేదు. దేవుని బిడ్డ, వెలయిచ్చాడు, దాన్ని కొన్నాడు, తీసుకొచ్చి ఇంట్లో పెట్టి మునపటి కన్నా అధికంగా సంతోషించాడు. దేవుని బిడ్డలారా, పడబోతుంది, జారిపోయింది, తీసుకోవటానికి వెలపెట్టి కొనవలసి వచ్చింది. దేవుడు మనలను ఆయన పోలికలో తయారు చేశాడంట. ఆయనకిష్టమైన బిడ్డలుగా ఉన్నాం. కానీ ఇప్పుడు ఏమైందంటే మన ఇష్టాలు దేవునికి దూరంగా మనల్ని చేసినాయి. మన ఇష్టాలు మనలను దేవునికి దూరంగా చేసినాయి, దేవునికి దూరంగా చేసినాయి. ఇప్పుడు ఏమైపోయామంటే నా చిత్తం, నా చిత్తం, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తా, నా ఇష్టం, నాకెవరో చెప్పకూడదు, నా ఇష్టం. బిడ్డలు కూడా తల్లిదండ్రులకు చెప్పలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందండి సొసైటీ, వెళ్ళిపోయింది. ఒకవేళ ఏమన్నా గట్టిగా మాట్లాడతాడు, ఏమన్నా చేసుకుంటాడేమోనని భయం. నీ బిడ్డే, నీ బిడ్డే, కానీ గట్టిగా గద్దించలేం, గట్టిగా చెప్పలేం, గట్టిగా కౌన్సిలింగ్ ఇవ్వలేం, గట్టిగా వాడి జీవితాన్ని నిర్దేశించే ఒక చక్కని మార్గాన్ని చూపించే హక్కును కూడా తల్లిదండ్రులు కోల్పోయారు. దేవుని బిడ్డ చేజారి వెళ్ళిపోయారు. ఎలాంటి భయంకరమైన సంఘటనలు మనం వింటున్నాం, చూస్తున్నాం. చిన్న చిన్న కారణాలకి టెన్త్ క్లాసు తప్పుతానేమోనని భయపడి మరుసటి రోజు ఎగ్జామ్కి వస్తూ ఎగ్జామ్ రిజల్ట్ తెచ్చుకోవటానికి తన ఇష్టం లేక ముందు రోజు రాత్రి చనిపోయింది. తనకు తెలియదు తను పాస్ అవుతానని. తెల్లారి తను పాస్ అయ్యింది. దేవుని బిడ్డ, ఏమైపోతుంది సొసైటీ? ఎందుకు రా నువ్వు కుర్రవాళ్ళ ఇక యవనస్తులతో తిరుగుతావు, సరిగ్గా ఉండమని చెప్తే తల్లి మందలిచ్చిందని చనిపోతున్నారు. దేవుని బిడ్డ, ఒక చిన్న బిడ్డ బ్రతకటం నాకు ఇంట్రెస్ట్ లేదని నూట ఇరవై స్పీడ్ వస్తున్న ట్రైన్కి ఎదురుగా నిలబడి ముక్కలు ముక్కలైపోయారు. తల్లిదండ్రులకు మాటకు అవిధేయులైపోతున్నారు. నువ్వు ప్రభువు దగ్గర ఎంత అవిధేయుడిగా ఉంటున్నావో నీ బిడ్డలు కూడా నీ దగ్గర అంతే అవిధేయులుగా ఉంటున్నారు. ఈ ఉదయకాలం ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. చేజారిపోతున్నారు, ఎవరికి కట్టుబాటులో ఉండటానికి ఇష్టపడతలా. మీకు తెలుసా, ముప్పై నలభై సంవత్సరాలు కాపురం చేసిన వాళ్ళు కూడా ఈజీగా విడాకులు తీసుకుంటున్నారు. కారణాలు ఏమీ లేవు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద ఉన్నతమైన వ్యక్తులు. అక్కనే నాగేశ్వరరావు గారు చనిపోయే ముందు ఒక మాట అన్నాడు, ఇప్పుడున్న పిల్లలు అడ్జస్ట్ అవ్వట్లేదండి, అడ్జస్ట్ అవ్వట్లేదు అని అంటూ ఆయన ఏమంటాడంటే, నా భార్య బతికునే వరకు ఆమెతో నాకు అభిప్రాయ భేదాలు ఉన్నాయి అంటాడు. అయినను మేము మా జీవితాన్ని లీడ్ చేస్తూ ఇక్కడ వరకు వచ్చాం. కానీ ఇప్పుడు యవనస్తులు పడతలా, పడతల్లా. నీకు ఇష్టమైంది, నీకు ఇష్టమైన చోటకి వెళ్ళాలి, నీకు ఇష్టమైంది కొనియాలి, నీకు ఇష్టమైంది, నీకు ఇష్టమైంది. ఒకవేళ అలా లేకపోతే నువ్వు నాకు అవసరం లేదు. చాలా ఈజీ అయిపోయింది, చాలా ఈజీ అయిపోయింది. దేవుని బిడ్డలారా, ఏమైంది మానవతా విలువలు? ఏమైంది? ఏమైంది దేవుని ప్రేమ? ఏమైంది? ఏమైంది దేవుని కృప? ఏమైంది? ఏమైంది దేవుని ప్రత్యక్షత? ఏమైంది? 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 భార్య భర్తలు అంటే కొన్ని చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. భార్య బలహీనమైతే భర్త చివరి వరకు ఉన్న పరిస్థితులు, భర్త బలహీనమైతే భార్య చివరి వరకు ఉన్న పరిస్థితులు మనం చూసాం. కానీ ఈ రోజున అలాంటి పరిస్థితులు లేవు. ప్రేమ ఏమైపోయింది? చల్లారిపోయింది. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. విలువలు లేని ఈ జీవితంలో ఈ రోజు వరకు, ఈ రోజును కూడా ఈ రోజును కూడా సత్యము, న్యాయము, కృప, క్షేమము, ప్రేమ నిలిచి ఉంది అంటే అది యేసయ్యలోనే ఉన్నది. అందుకనే ప్రభువుని అంగీకరించిన వాడు దొంగతనం చేయడు, ప్రభువుని అంగీకరించిన వాడు అబద్ధం ఆడడం, ప్రభువుని అంగీకరించిన వాడు వ్యభిచరించడు, ప్రభువుని అంగీకరించిన వాడు డ్రగ్గిస్టు కాడు, ప్రభువుని అంగీకరించిన వాడు తల్లిదండ్రుల మాటకు విధేయుడవుతాడు, విధేయుడవుతాడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. అతడు తను చేసుకున్న పడవ జారి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఎవరికో పరులకు దొరికింది. ఆయన అడిగితే దీని వెల ఎంత, నువ్వు ఇస్తే నీకు ఇస్తాను. మన పాపముల చేత, అపరాధముల చేత మనము చచ్చిన స్థితిలో ఉండగా అపవాదికి దొరికిపోయాం. అపవాదికి దొరికిపోయి పాపములోనికి నెట్టుకొని వెళ్ళి దోషారోపణ చేస్తుంది, ఈడు నా మనిషి నాకు దొరికాడు అని. యేసయ్య ఈ లోకానికి వచ్చి తన బిడ్డగా నిన్ను అంగీకరించటం కోసం, నీవు ఆయన బిడ్డవే, కానీ అపవాది దొంగిలించి నిన్ను లోకంలోనికి తీసుకొని వెళ్ళిపోయింది. ఆయన చూస్తున్నాడు. ఆయన కళ్ళు నీవు, ఆయన చెవులు నీవి, ఆయన కాళ్ళు నీవి, ఆయన రూపం నీ రూపం. మనము మన పోలిక చొప్పున నరులను చేద్దాము రండి అన్నాడు. నీవు దేవుని వలె ఉన్నావు, నీవు దేవుని పోలిక, దేవుని బిడ్డవు, ఆయన చేతి పనివై ఉన్నావు. ఎన్నాళ్ళు తిరుగుతావు బయట బయట? ఎన్నాళ్ళు తిరుగుతావు లోకములో? ఎన్నాళ్ళు తిరుగుతావు పాపానికి దాసుడుగా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన దేవుని బిడ్డ, అపవాది చేతికి దొరికిన మనలను అమ్మివేసి అమ్మివేసి స్వార్థముతో, అసూయతో, రోగముతో, బలహీనతతో చచ్చిన స్థితిలో ఉన్న మనలను ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి తన రక్తమును చిందించి మనల్ని కొన్నవాడు మన విమోచకుడైన యేసు ప్రభు అయి ఉన్నాడు. విమోచన అంటే విమోచన అంటే ఎక్కడైతే నువ్వు బంధింపబడ్డావో, ఏ పాపములోనైతే అపవాది నిన్ను చిక్కించుకుందో ఆ పాపములోంచి విమోచించుటకు క్రయము అడుగుతుంది అపవాది. అపవాది ఏమి అడిగిందో తెలుసా? వెండిని బంగారమును వెలకల వాటిని కాదు, వజ్ర వైడూర్యములు కాదు. అపవాది రక్తమును అడిగింది. రక్తము ప్రాణము, రక్తము ప్రాణము, రక్తము ప్రాణము. యేసయ్య ఆయన పరిశుద్ధ రక్తాన్ని మన కోసము చిందించాం. మీకు తెలుసా ప్రియదేవుని బిడ్డలారా, మీరు విలువ పెట్టి కొనబడిన బిడ్డలు. మీ విలువ క్రయధనము యేసయ్య పరిశుద్ధమైన రక్తమై ఉన్నది. ఆయన శరీరము నాగటి సాళ్ల వలె దున్నబడింది. సొగసైనను స్వరూపమైనను లేనివాడిగా అతడు మారిన వాడయ్యను. అతనును నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను అంటాడు. యెషయా యాభై మూడులో అద్భుతమైన మాటలు. మన అపరాధ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగగొట్టబడెను. ఆయన దోషాలు, ఆయన పాపం, ఆయన అపరాధాలు కాదు, మన పాపం, మన అపరాధాలు, మన అవినీతి, మన భక్తిహీనత. దేవుని బిడ్డలారా, ఎన్నాళ్ళు నీ తల్లిదండ్రులు నీ కోసం ఏడవాలి? ఎన్నాళ్ళు నీ బిడ్డలు నీ కోసం ఏడవాలి? ఎన్నాళ్ళు ఇంకా దేవునికి అవి అవిధేయుడిగా ఉంటావు? ఎన్నాళ్ళు నమ్మకత్వాన్ని కోల్పోయి, భార్య దగ్గర నమ్మకం కోల్పోయి, భర్త దగ్గర నమ్మకం కోల్పోయి, తల్లిదండ్రుల దగ్గర నమ్మకం కోల్పోయి ఎన్నాళ్ళు ఉంటావు? ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. జ్ఞానము కొదవగా ఉంటే యేసయ్యని అడగండి. అడిగితే ఇస్తానన్నవాడు ఆయన వాక్యము ద్వారా మనలను ఆయన స్వరూపమందు నిర్మించిన వాడై ఉన్నాడు. తాను సృజించిన దానిలో ప్రథమ ఫలముగా ఆయన నిన్ను నిర్మించుకున్నాడు. ఆయన సత్యవాక్యము ప్రకారము నిన్ను కన్నాడు. సృజించుకున్న నీవు తప్పిపోతే ఆయన రక్తమిచ్చి వాక్యం ప్రకారం నిన్ను ఆయన కొన్నాడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్త గమనించండి. విశ్వాసముతో నిలబడి ఈ రెండో నెల ప్రభువు వాక్యమునకు విధేయత కలిగి జీవితం దేవుడు మీ జీవితంలో అద్భుతం చేసేవాడై ఉన్నాడు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవా, సత్యస్వరూపి, కృప సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడారు. శ్రేష్టమైన ప్రతి ఈవియు జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అని అన్నావు. దేవా, మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉండ ఎడల నన్ను అడగమన్నావు, అడుగుడి ఇస్తానన్నావు. నా నామమున ఏది అడిగితే అది మీకు అనుగ్రహించబడునన్నావు. శ్రేష్టమైనవి నా పిల్లలకి ఇస్తానన్నావు. ఈ వాక్యమును విని వాక్యము వాచారంగా వారు జీవించుటకు ఎవరెవరైతే ఇష్టపడ్డారో వారందరినీ మీరు దర్శించమని యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.